Andhra Pradesh రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి చూపు ఇప్పుడు రాజధాని అమరావతి వైపే ఉంది. అంతలా రాజధానిపై దృష్టి పెట్టడానికి కారణం కూడా లేకపోలేదు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ అమరావతిని రాజధానిగా ప్రకటిస్తే అప్పటి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానిని ఆమోదించింది. కానీ 2019 ఎన్నికల్లో అధికారాన్ని చేపట్టి అమరావతికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మూడు రాజధానుల నిర్ణయం తీసుకుని భూములిచ్చిన రైతులను బలి పశువులను చేసింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన 2024లో అంతమవడంతో మూడు రాజధానులకు తెరపడింది. ఏకైక రాజధానిగా అమరావతిని ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించింది. దీంతో పాటు తాజాగా కేంద్ర ప్రభుత్వం రాజధానికి పునర్నిర్మాణం కోసం భారీగా నిధులు కూడా కేటాయించింది. దీంతో అమరావతి పునర్నిర్మాణం ఎప్పుడు ప్రారంభం అవుతుందా అని వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు అమరావతి ప్రాంత ప్రజలు, అలాగే రాష్ట్ర ప్రజలు కూడా. ఇక ప్రధాని నరేంద్ర మోదీ అప్పట్లో తెచ్చిన నీరు మట్టి ఇప్పటికీ కూడా ఆధ్యాత్మిక కేంద్రంలా పుట్టమట్టి రూపంలో పూజలు అందుకుంటోంది. ఆ విశేషాలు, అప్పటి జ్ఞాపకాలను మా ప్రతినిధి వేణు మీకందిస్తారు.
ఏపీ రాజధాని అమరావతి ఈ పేరు వినగానే వినిపించేటటువంటిది అమరావతిలో మోడీ శంకుస్థాపన చేసినటువంటి రోజు 22/2015 అక్టోబర్ నెల. ఆ రోజు ఏదైతే నరేంద్ర మోడీ గంగా నది నీటిని అలాగే మట్టిని తీసుకొని వచ్చి ఏపీ రాజధానిలో ఉన్నటువంటి భూమి పూజకు సంబంధించినటువంటి ప్రాంతంలో పుట్టమట్టిలో నిక్షిప్తం చేసిన పరిస్థితి మనం చూసినట్లయితే అప్పట్లో ఏర్పాటు చేసినటువంటి ఈ బోర్డులు, ఈ పుట్టమట్టికి సంబంధించి సందర్శకులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రాజధాని ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఈ ప్రాంతానికి వచ్చి ఈ పుట్టమట్టిని సందర్శించి దైవమట్టిగా కూడా దీన్ని పూజించుకొని వెళ్ళారు. ఎందుకంటే ఆంధ్రుల యొక్క అభివృద్ధి అనేది ఈ రాజధాని ప్రాంతం నుంచే ఏదైతే సాకారం కాబోతుంది అనేటటువంటి ఒక లక్ష్యంతో మనం చూసినట్లయితే మన నీరు, మన మట్టి, మన అమరావతి. కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు ఏపీ రాజధాని నిర్మాణానికి కేటాయించిన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి అప్పటి పరిస్థితులు, శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితులను నెమరు వేసుకుంటూ ఈ ప్రాంతం భవిష్యత్తులో ఈ పుట్టమట్టి ఏర్పాటు చేసిన ప్రాంతమే ఒక విశిష్టమైనటువంటి కేంద్ర బిందువుగా కూడా ఈ రాజధాని అంతర్భాగంలో ఉండేటటువంటి పరిస్థితి. ఇక్కడే ఆధ్యాత్మికమైనటువంటి ప్రాంతం కావచ్చు, అలాగే పరిపాలనకు సంబంధించినటువంటి ప్రాంతంగా కావచ్చు, వెలసిల్లేటటువంటి పరిస్థితి భవిష్యత్తులో కూడా ఉండబోతుంది. వాసుతో వేణు, అమరావతి.